అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశానికి ఈ ఓటర్స్ డే సందర్భంగా ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలన్నట్టు ఉద్దేశంతో మీ ముందుకి ఈ వీడియో చేయడం జరిగింది. మన భారతదేశంలో కుల మత భేదం ఏమీ లేకుండా భారత రాజ్యాంగంలో మనకి ఈ ఓటు అనే ఆయుధాన్ని పొందుపరిచి ప్రతి ఒక్కరు కూడా హక్కులను ప్రసాదించినటువంటి ఒక మంచి ఆయుధం ఏదైనా ఉందంటే ఈరోజు ఓటు అనే ఆయుధం అని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ ఓటు ద్వారా చాలా మంది చైతన్యం కావాలి. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇంకా కూడా పేదరికము, అదేవిధంగా అణచబడినటువంటి వర్గాలుగా గుర్తిస్తూ రాబోయే రోజుల్లో కొంతమంది మాత్రమే ఈ యొక్క రాజకీయంగా లబ్ధి పొందుతున్నారు. ఈ పేద మధ్యతరగతి వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందాలంటే వాళ్ళకి ఎటువంటి ఆర్థిక బలము, అంగబలము, అదేవిధంగా ఆర్థిక బలము లేని కారణంగా ప్రతి ఒక్కరు కూడా వెనకడుగేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా భారతదేశ ప్రజలారా, మీరందరూ కూడా ఒక మంచి దూరదృష్టితో ఆలోచించి మీకున్నటువంటి ఒక ఆయుధము ఓటు, ఆ ఓటుని ఆయుధం ద్వారా ఒక మంచి చైతన్యం తీసుకొచ్చేటువంటి ఒక ప్రక్రియ మీ ఊర్లో జరిగేటువంటి ఒక చిన్న వార్డు మెంబర్ దగ్గర నుంచి, సర్పంచ్ దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎంపీ దగ్గర నుంచి ఈ యొక్క రాజకీయ ప్రక్రియలో ఓటుని ఆలోచించి మందుకి తర్వాత నోటికి బానిస కాకుండా మీరందరూ కూడా ఓటుని చైతన్యవంతంతో ఉపయోగిస్తారని ప్రత్యేకంగా కోరుకుంటూ ఓటు గురించి ఒక చిన్న పాట రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అమ్మకురావో ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అమ్మకురావో ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అమ్మకురావో ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అమ్మకురావో ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అక్షర జ్ఞానం లేని నీకు నేను ఆయుధమవుతున్నా, లక్షణమైన నాయకుల్ని మీరెన్నుకుంటారని, అక్షర జ్ఞానం లేని నీకు నేను ఆయుధమవుతున్నా, లక్షణమైన నాయకుల్ని మీరెన్నుకుంటారని, అమ్మకురా ఒరే అమ్మకురా అమ్మకురా ఓ ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అమ్మకురా ఓ ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం అంటూ ఈ యొక్క ఓటు బాధతో చెప్పినటువంటి సందేశాన్ని మీరు ఆలోచించి రాబోయే రోజుల్లో ఏ ఓటు ఎలక్షన్ జరిగినా కూడా దీన్ని పూర్తి స్థాయిలో మీరు మద్దతు తెలియజేస్తూ ఒక మంచి ఆలోచించి మంచి వ్యక్తికి పట్టం కడతారని, రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you so much. జై భీమ్.